నా స్నేహితుణ్ణి ఎలా అయితే చంపావో అలాగే నిన్ను కూడా చంపి సముద్రంలో పడేస్తాను. ఏం జరుగుతోంది ఇక్కడ చెప్పరా?
వాడు చచ్చాడు. ఆ బంగారు శాపం వల్లే వాడు చచ్చాడు బోసు. నన్ను నమ్ము.
రేయ్, సహాయం కోరేవని నా స్నేహితుణ్ణి పంపించాన్రా. నీ ఒక్కడి ఆకలి కోసం ఊర్నే చంపేశావు కదా.
ఏయ్, వీడేంటి ఇక్కడ? రండ్రా వెళ్ళి చూద్దాం.
లేలే, అయ్యగారు రావద్దని చెప్పారు కదా.
నన్ను చంపి ఆంటోనీ కూతుర్ని మళ్ళీ అనాథను చెయ్యకు. నీకేం కావాలో తీసుకో.
శవాల్ని తినే కుక్క.
మనోళ్ళు చనిపోయింది సముద్ర జలకలు పట్టడానికెళ్ళి కాదు, మన అందరం నమ్మిన ఒకడి అత్యాశ వల్లే ఇది జరిగింది. వీడే వీడి అత్యాశ ఇందుకు కారణం.
నేను అనుకునుంటే ఊరు ప్రజలకు ఆ రోజే ఆ నిజాన్ని చెప్పుండగలను. కానీ బోసైకైనట్టు మెర్లిన్కి నాకేదైనా అవుతుందన్న భయంతో దాచాను.
ప్రాణాలతో ఉండాలని లేదా? ఎవరికైనా చెప్పావనుకో మిమ్మల్ని చంపి పాతేస్తాను.
భయంతో దాచిన నిజాన్ని ఎక్కడ చెప్పకుండానే పోతానని నేను రాసిపెట్టాను.
అంటే దీని అంతటికీ కారణం మా ముత్తాత సాలమనేనా? బోసు మంచోడు, అనాథగా చచ్చిపోయాడు. వాడు ఆత్మ ఊరికే వదులుతుందా? అందుకే సముద్రాన్ని ఆక్రమించాడు.
సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు మనకేం చేయాలి అది చెప్పు. ఇంతసేపు మన ప్రాణాలతో ఉన్నదే అద్భుతం.
అదేం కాదు, వీటి వెనకేదో నిజం, ఏదో కారణం ఉంది. అదే ఏమిటో తెలియడం లేదు. తాతయ్య చెప్పిన కథ గుర్తుందా? సముద్రంలో పూడ్చిపెట్టాలనుకున్నప్పుడు ఊరు మొత్తాన్ని అంతం చేయాలన్న కోపంతో రగిలిపోతున్న బోస్ ఆత్మ మెర్లిన్ తన చేత్తో బోస్ శవపేటికని తాకినప్పుడు శాంతించింది. మెర్లిన్ని తన సొంత కూతుర్లా చూసుకుంటానని బోస్ యాంథనీకి ఇచ్చిన మాటే దానికి కారణమై ఉంటుంది.
నువ్వు మెర్లిన్ కోసం దిగులు పడుతున్నావా? రే, తను నా కూతురురా, నేను చూసుకుంటాను రా.
ఒకవేళ ఆ రోజు మెర్లిన్ అక్కడికి రాకపోయి ఉంటే బోస్ ఆత్మని ఎవ్వరూ ఆపుండేవారు కాదు, బంధించుండేవారు కాదు.
మెర్లిన్కి మనకి సంబంధం లేదే.
సంబంధం లేదా? తనకి సంబంధం ఉందిరా. తను మెర్లిన్ కూతురు.
మనకేమీ కాదు కదా.
రోజ్ మనతో ఉన్నంత వరకు ఏం కాదు.
సరే, ఇప్పుడు మనల్ని ఏం చేయలేదు. కానీ ఇదే బోట్లోనే కదా అలెక్స్ ఉన్నాడు. వచ్చినవన్నీ పిచ్చి పట్టినట్టు వాడిని మాత్రం ఎందుకు చంపే?
నీకు అర్థం కాలేదా? వాడు థామస్ మనిషి. సముద్రం వల్లన్న పేరుతో ఆడపిల్లల్ని చంపేశారు. ఇదంతా థామస్ కోసమే చేశారు. అలాంటప్పుడు వీళ్ళని చంపకుండా ఏం చేస్తుంది?
ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పు.
మనం ముందు వెళ్ళిపోదాం. ఏదైనా సమస్య వస్తే ఎర్రగా వీళ్ళని కట్టేద్దాం. ప్రాణాలు పణంగా పెట్టి తీసుకున్నదే కదా, నేను తీసుకుంటాను.
అంతం చేయలేరని కదరా సముద్రపు సమాధి చేశారు. ఇప్పుడు ఆ శవాన్ని ఏం చేయబోతున్నాం?
ఆ శవాన్ని కాల్చకూడదు, అలానే పూడ్చిపెట్టకూడదు. నీళ్లలోనూ ఉంచకూడదు, నేల మీద ఉంచకూడదు. మరి నీళ్ళకి నేలకి మధ్యలో అంటే దీవి. రే దీవిరా, దీవి.
అదంతా సరే, ఇంత పెద్ద సముద్రంలో ఆ శవాన్ని ఎక్కడని వెతుకుతాం?
అయిపోయింది, మన పని అయిపోయింది, పోండి. వలలో సిక్కుకున్న చేపలాగా సావలేక బతకలేకపోతున్నాం.
చేప.
ఇప్పుడు దాంతో పనేంట్రా?
ఒకసారి చూడండి, చుట్టూ ఒక్క చేప కూడా లేదు. కోపం, ద్వేషం లాంటివి లేని మంచి మనిషిని మనం సముద్రంలో పూడ్చిపెడితే ఆనవాయితీ ప్రకారం సముద్రంలో ఉన్న చేపలన్నీ మర్యాద చేయడానికి గుమ్ముగూడతాయి. అదే ఒక చెడ్డవాణ్ణి మనం పంపితే సముద్రంలో ఉన్న ఏ ఒక్క ప్రాణి కూడా దగ్గరికి రాదు.
బోసు మంచోడే కదరా. మరెలా?
బోస్ మంచోడే. యాంథనీ చనిపోయిన నాలుగు నెలల్లో తన కోపం తనని రాక్షసుల్లా మారిస్తే మరి నలభై ఏళ్ల కోపం వాణ్ణి ఎలా మార్చుంటుంది? నాకు తెలిసి బోస్ శవపెట్టికి ఇక్కడే ఎక్కడో ఉంటుంది. కరెక్టో తప్పో నేనాడే ఆఖరి ఆట సరిగ్గా ఆడితే అన్ని
ఏమైంది?
పనిచేయట్లేదు, పనిచేయట్లేదురా.
ఏమైందిరా? ఏదో ఒకటి చేయరా.
వల బాగా చుట్టుకుపోయిందిరా. ఇలా ఉంటే ఏమీ చేయలేం, కొంచెం కష్టమే. ఎవరైనా దిగితేనే పని అవుతుంది.
బాగా విన్నా, ఫ్యాన్లో ఏదో చిక్కుకుంది. నువ్వేం చేస్తావంటే కిందకెళ్ళి దాన్ని తీసే.
అది కాదని అనవసరంగా ఏదైనా చేసావు అనుకో, తాడుతో పాటు రాయిని కూడా దించేస్తాం.
ఆయనతో ఉన్న పాపానికి నన్ను చంపేయకండ్రా.
బాధపడకు, నిన్నంత తొందరగా చనిపోనివ్వలే.
పోరా.
రే, వల బాగా చిక్కుకుంది, పదునైన కత్తుంటాయి.
రే తాడు వెళ్ళిపోతుందా? వచ్చి పట్టుకో. రేయ్ గట్టిగా లాగు. రేయ్ లెబనో గట్టిగా లాగు. అంతే, లాగండ్రా. రేయ్ గాసా గాసా గాసా, ఏంట్రా వాడు? గాసా.
బోటిక ముందుకెళ్ళలేదు. నేను నిర్ణయించుకున్నాను, ఇక్కడే దూకేస్తాను. రోజు మనతో ఉన్నంత వరకు బోస్ శవాన్ని బయటికి తీయడంలో ఎటువంటి సమస్య ఉండదు. ఏం జరిగినా మీరు కలిసే ఉండాలి.
సముద్రంలోకి వెళ్ళిన వాడికి ఏమైందో చూసావుగా, నువ్వు కూడా వెళ్తానంటావు అంటే అర్థం ఏంట్రా?
మనకు వేరే దారి లేదు. ఊర్లో జనం రేపు పుట్టబోయే బిడ్డ నిన్ను బలి తీసుకున్నాడని చెప్పకూడదు. భయపడితే ముందుకెళ్ళలేవురా.
ఏం జరుగుతుంది?
భయంగా ఉందిరా. గాడ్సా వెనక్కి తిరిగి చూడరా.
వెనక్కి తిరిగి చూడరా.
నీ వెనక చూడు.
వెనక్కి తిరిగి చూడరా.
గాడ్సా
చూడు.
రోజుంటే ఏం జరుగుతుందని కింగ్ అన్నాడు.